అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నారంటూ రామంతాపూర్ ఇందిరానగర్లో రామంతాపూర్ కార్పొరేటర్ శ్రీవాణి వెంకట్రావు ఇంటి వద్ద బాలకృష్ణ నగర్ కాలనీ వాసులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా తమ కాలనీలో డ్రైనేజీ పైప్ లైన్ అభివృద్ధి కోసం 72 లక్షల రూపాయల పనులు శాంక్షన్ అయితే ఆ పనులను స్థానిక బీజేపీ కార్పొరేటర్ అడ్డుకుంటున్నారని ఆరోపిస్తూ ఇంటి వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ రామంతపూర్ డివిజన్లోని బాలకృష్ణ నగర్ కు డ్రైనేజీ లైన్ లేనందున స్థానిక కార్పొరేటర్ నుంచి మొదలు సీఎం, పీఎం, రాష్ట్రపతి వరకు సమస్యను తీసుకెళ్లామని, సమస్యను గుర్తించి 72 లక్షల పనులు శాంక్షన్ అయ్యాయని, కానీ స్థానిక బీజేపీ కార్పొరేటర్ ఆ పనులను అడ్డుకుంటున్నారని, అందుకే కార్పొరేటర్ ఇంటి వద్ద నిరసనకు దిగినట్లు వారు తెలిపారు. కార్పొరేటర్ గెలుపు కోసం కృషి చేసినందుకు మా అభివృద్ధి పనులను అడ్డుకుంటారా అంటూ ఆ కాలనీ వాసులతో పాటు యువమోర్చా బీజేపీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
కార్పొరేటర్ గారు బయటకు వచ్చి స్పందించాలి, స్పందించాలి. అధికారులతో మాట్లాడి పనులు ప్రారంభించాలి, ప్రారంభించాలి. అధికారులతో మా పైప్ లైన్ మార్చాలనుకుంటే తస్మత్ జాగ్రత్త, జాగ్రత్త. మా పైప్ లైన్ మార్చాలనుకుంటే తస్మత్ జాగ్రత్త, జాగ్రత్త.